Okay sir, thank you sir. Okay sir, thank you sir.
నమస్తే అన్న. మీరు చెప్పిన ఫుడ్ గ్రాంట్ సంబంధించి వర్క్ అయితే ఆల్రెడీ ప్రపోజల్ ఉందన్న 50th HG కింద. ఎస్టిమేట్స్ అయితే పంపించాము టీజీఎస్ ఆఫీస్కి. 16 రోజుల కింద పంపించాము. ఈరోజు మార్నింగ్ కూడా కొన్ని కరెక్షన్స్ ఉంటే చేయించాము. ఈ రోజు రేపటిలో అప్రూవల్ వస్తుంది అన్న టెండర్. 50th HG కింద కవర్ అయింది.
21 నుండి ఇంటి నెంబరు 10/454 వరకు క్రొత్తగా పైప్ లైన్ ఏర్పాటు చేసి ఆ ప్రాంత ప్రజలకు నీటి సరఫరా చేయుటకు 70,000 రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట. అంశం 12, పట్టణంలో నీటి సరఫరా మెరుగుపరచుటకు గాను వివిధ ప్రాంతములలో గల బోర్లకు ఫ్లషింగ్ మరియు డీపెనింగ్ చేయుటకు 96,000 రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట.
25 పట్టాలు ఇచ్చినాం సార్ జగనన్న కాలనీలో మన మున్సిపాలిటీ తరపునే. దాదాపు 250 నుండి 260 పట్టాలు సార్. అది ఏమైందంటే సార్, ఇంతవరకు మనం వాళ్ళకి స్థలాలు చూపించలేదు సార్.
అంటే
స్థలాలు అయితే చూపించలేదు.
ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చారు వాళ్ళు.
శాంక్షన్ ఇచ్చాం సార్, పట్టాలు కానీ ఇచ్చాం సార్. మనము
వాళ్ళకి మన పట్టాలు ఇచ్చినాం సార్. గుత్తి మున్సిపాలిటీలో ఒక 250 మందికి ఇచ్చినాము.
పట్టాలు అయితే ఇచ్చేసాం సార్ మున్సిపాలిటీ తరఫున.
వాళ్ళకైతే స్థలాలు అయితే చూపించాము.
నేను ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ లిస్టు సర్వేని కూడా కనుక్కొని ఏం కనుక్కొని చెప్తాను. ఎందుకు నాకు దాని మీద అవగాహన లేదు, నేను కనుక్కొని చెప్తాను.
పూర్తిగా అసలు లేదు. ఎప్పుడు ఆ రోడ్లు చేస్తారు సార్. అలాగే నెక్స్ట్ వచ్చేసి వీధి దీపాలకు కానీ ఆ పోల్స్ గీల్స్ అన్ని అప్పుడు సప్లై చేయడం జరిగింది. కానీ కరెంటు సప్లై కూడా సరిగ్గా లేదు సార్. ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు కట్టుకునే వారికి నీళ్ళు అనేది అసలుకి సదుపాయం లేదు సార్. అక్కడ ఈ 4 లేఅవుట్లకు కానీ ఆ నీళ్లు సదుపాయం చేయండి సార్.
ఆ రోడ్స్ ఎప్పుడు వేస్తారు, ఆ నీటి సదుపాయం కూడా ఖచ్చితంగా చేయండి సార్. అలాగే దీంట్లో ఇంకో కన్ఫ్యూజన్ ఏమంటే సార్, ఇప్పుడు 300 మంది దాకా అంటే పూర్తిగా ఇల్లు కట్టుకోలేని వారు, అంటే గవర్నమెంట్ సహాయం ఇచ్చినా కూడా పూర్తిగా ఇల్లు కట్టుకోలేని వారు దాదాపు 300 మంది థర్డ్ ఆప్షన్లో ఉన్నారు సార్. థర్డ్ ఆప్షన్లో ఉన్నారు. ఆ థర్డ్ ఆప్షన్లో వచ్చేసి దాదాపుగా ఒక 100-150 మంది బేస్మెంట్ లెవెల్, లెంటల్ లెవెల్ దాకా అయిపోయినాయి థర్డ్ ఆప్షన్ లెవెల్. తర్వాత ఇప్పుడు అంటే మన గవర్నమెంట్ అనేది కాంట్రాక్టర్ పెట్టి ఆ కాంట్రాక్టర్ ప్రూవ్ చేయించేవాళ్ళు సార్. మనకి ఇప్పుడు దాదాపు 80 నుంచి 90 దాకా సార్, 90 దాకా ఉన్నారు. వాళ్ళకి బేస్మెంట్ లెవెల్ అనేది ఏం లేదు. ఈ బేస్మెంట్ ఎప్పుడు కట్టిస్తారు? ఇంకో దీంట్లో కన్ఫ్యూజన్ ఏమంటే ప్రజల్లో వేరే భయాందోళన గురి చేస్తున్నారు. ఏమంటే ఆ 90 మందికి అయినా మీరు బేస్మెంట్ కనుక కట్టుకోలేకపోతే కనుక మీరు పూర్తిగా ఈ స్థలాలు రద్దు చేస్తామంటున్నారు సార్. అది ఎంతవరకు నిజం అనేది మీరే చెప్పాలి సార్. ఎందుకంటే ఈ బేస్మెంట్ ఎప్పుడు కట్టిస్తారు, మీరు పూర్తి కట్టుకోలేమంటే అప్పుడు బీద వాళ్ళు అప్పుడు కట్టుకోలేకనే మనకు థర్డ్ ఆప్షన్లో పెట్టి వాళ్ళకు మనకు కట్టించే మార్గం చేసినాం సార్. కానీ ఇప్పుడు ఆ 90 మందికి మీరు కన్ఫ్యూజ్ ఏమవుతుందంటే సార్, అది మీకు 90 మంది మీరు బేస్మెంట్లు కట్టుకోవాలని బలవంతం చేస్తున్నారని మాట వస్తుంది సార్. అది ఎవరు మన డిపార్ట్మెంట్ తరపు నుంచా లేకపోతే ఎక్కడి నుంచా నాకు తెలియదు సార్. అంటే మీరు దయచేసి అది కూడా మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి సార్.
గౌరవ సభ్యులు అడిగినట్టు దాని వీకర్ సెక్షన్ డెవలప్మెంట్ కింద ఆల్రెడీ 11.28 crore sanction అయింది. అక్కడ మనకైతే ఏదైతే జగనన్న కాలనీస్ ఉన్నాయో అవి కూడా త్వరలో పబ్లిక్ హెల్త్ వాళ్ళే వర్క్స్ స్టార్ట్ చేస్తారు. స్ట్రీట్ లైటింగ్, రోడ్స్ ఇవన్నీ ఉన్నాయి. అవి ఏదైనా త్వరలో స్టార్ట్ చేసి మన కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టారు దీని మీద. వాళ్ళు పబ్లిక్ హెల్త్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి త్వరలో కూడా వర్క్స్ స్టార్ట్ కావచ్చు. దాని మీద నేను కూడా పర్సూ చేస్తాను. మీరు అడిగిన మిగతా ఏదైతే 90 మంది బేస్మెంట్ వేసుకున్న వాళ్ళకి అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫ్యూచర్ ఇంకా ఆర్డర్స్ అయితే రాలేదు. జనరల్గా ఏమన్నారంటే బేస్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రం అట్లే ఉంటే లేని వాళ్ళకన్నీ కొద్ది నాకు కూడా నోటీస్ వచ్చింది. అది నేను హౌసింగ్ డిఈ వాళ్ళతో మాట్లాడి దాని క్లారిటీ కూడా నెక్స్ట్ మీటింగ్లో ఇచ్చేస్తాను.
అదే సార్, దయచేసి.
కానీ నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళు హౌసింగ్ డిఈ వాళ్ళని కూడా పిలిపిస్తాను. హౌసింగ్ వాళ్ళని పిలిపించి మీరు అడిగిన సమస్యలు కానీ పరిష్కారం
ఓకే సార్, ఆ 90 మంది విషయంలో సార్ కొద్దిగా మీరు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి మీకు ఎందుకంటే స్థలాలు పోతాయని ఆ భయం ఎక్కువ అయిపోయింది సార్ వాళ్ళకి.
నేను కూడా క్లారిటీ తీసుకొని మళ్ళీ మీకు చెప్తాను.
Okay sir, thank you sir.